ఈ యుద్ధాలు మంచివి కావు ఈ యుద్ధాల వల్ల సాధించేదేమి ఉండదు కుర్రాలు చూడండి సరదాగా రెచ్చిపోతుంటారు బీరికాయలు కొడుతుంటారు పొడి చేసుకుంటుంటారు ఆ తర్వాత హాస్పిటల్లో సరదా తీరిపోద్ది నింపేసి సినిమాలు చూసి రోడ్లు వేసుకుని బయలుదేరి ఏం చేయాలి అర్థం కాక పిచ్చెక్కిపోయిన కుక్కర్లాగా రోడ్ల మీద పడిపోయి ఆడు కొట్ట పనికి మాన దరిద్రులు పెరిగిపోయి మధ్య సినిమా హీరోలు ఫ్యాన్లు కూడా కొట్టు చచ్చిపోతున్నారు మీ యాక్టర్ లో ఈ కొట్టు చచ్చే వాళ్ళు తెలుసుకోవాలి ఈ సినిమా యాక్టర్లు అందరూ కలిసి మందు అవుతారు కలిసి పాటి వెళ్తారు కొట్టుకు సన్నాసులు ఇల్లే ఆ మా హీరో అంత మా హీరో ఎంత మా హీరో తోపు మా హీరో తుర్ము నువ్వు మీ హీరో ప్లెక్స్ ఎంత కట్టావా మా హీరో ప్లెక్స్ అంత కడతాను ఆడు చూడడం చూడటం దీనికోసం మళ్ళీ ఆడి ఈడు కలిసి కొట్టుకు సావడాలు మధ్యలో యుద్ధాలు కుమ్ములాట్లు దెబ్బలాట్లు పోలీస్ స్టేషన్లు కోడవలు శాంతి ఉండదు సమాధానం ఉండదు ప్రశాంతత ఉండదు ఎందుకు ఆయన ఈ జీవితం అనిపిస్తుంది ఆ తోడు కోడలు యుద్ధమైనా అలాగే ఉంటది అత్త కోడలు యుద్ధమైనా అలాగే ఉంటది అన్న తమ్ముళ్ళ యుద్ధమైనా అలాగే ఉంటది తండ్రి కొడుకులు యుద్ధమైనా అలాగే ఉంటది మీరు కావాలనుకుంటే ఏ యుద్ధానైనా పరీక్షించుకోండి సంఘాల మధ్య యుద్ధమైనా అలాగే తగలాడితే దరిద్రంగా ఉంటది ఇక్కడ యుద్ధం బాగోదు ఎందుకంటే యుద్ధం అంటేనే పెంట పెంట అది పెంట తప్ప దాని వల్ల ప్రయోజనం లేదు